ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఉదయకాలం మిమ్ములను మీ కుటుంబాలను దేవుడు బలపరిచి ఐశ్వర్యవంతులుగా చేసి ఆశీర్వదించును గాక. ఆమేన్. చదువుకుందాం. ప్రభు ఈ ఉదయకాలం మనందరితో మాట్లాడబోతున్న శ్రేష్టమైన మాట, మనకందరికి ఇస్తున్న గొప్ప మాట యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. యెహోవా ప్రభువ సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవుడా, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మనం ఆరాధిస్తున్న దేవుడికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. మనం అనుకుంటాం, ఏంటి కార్యం జరగలేదు, ఏంటి నా విషయంలో కృప చూపించలేదు, ఏంటి నేను ఉద్యోగం అడిగాను కదా, వివాహం అడిగాను కదా, నేను ఏదేదో అడిగాను కదా అని చాలా విషయాల్లో మనం వరి అవుతామండి. కానీ నువ్వు అడిగినవన్నీ తప్పకుండా నీకు ఇస్తాడు, నీకు ఇచ్చి నీకు సంతోషపరుస్తాడు. కానీ దానికి ఒక సమయం ఉంటుంది, దానికోసం కనిపెట్టుకొని ఉండు, వేచి ఉండు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఇశ్రాయేలు ప్రజల పట్ల ఆయన చేసిన ఆశ్చర్యకార్యం, ఎన్ని సూచకక్రియలు చేశాడు, ఎన్ని అద్భుతాలు చేశాడు. అవి వింటే, అవి చదువుతుంటే మన ఒళ్ళు గొగురు పొడుస్తుంది. అంతటి సూచక కార్యం చేశాడు. ఫరో రాజుకు గడగడలాడించాడు, ఫరో రాజు సింహాసనాన్ని షేక్ చేశాడు. మార్గం అంతట్లో ఎన్ని అద్భుతాలు, ఎన్ని కార్యములు చేశాడు. యెరికో పట్టణాన్ని కూల్చేసి, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి, తన ప్రజల పట్ల ఆయన చేయవలసిన కార్యములన్నీ జరిగించి వారిని బయటికి తీసుకొచ్చాడు. ఎందుకు? తన ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమ, ఆయనకున్న మక్కువ, ఆయనకున్న ఆ అద్భుతమైన కృపతో వారందరినీ బయటికి తీసుకొచ్చాడు. ఆయన అన్ని చేసిన దేవుడు నీ విషయంలో కృప చూపించడా? తప్పకుండా చేస్తాడు. నీ విషయంలో కార్యం జరిగించడా? తప్పకుండా జరిగిస్తాడు. మనము ఓర్పుతో ఉండాలి, ఓపికతో ఉండాలి. ఎందుకంటే ఆయన ఇచ్చే దేవుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను హెచ్చించే దేవుడు. ఆయన కాకపోతే మనకి ఇవ్వడానికి వేరెవ్వరు లేరండి. నువ్వు ఆయన వైపే చూడాలా, ఆయన మీదే నువ్వు గురి నిలపాలా, నీ మనస్సు ఆయన మీద నిలపాలి. చూడండి, వాళ్ళు అనుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా ఈ బందీ ఈ బందీ గృహం నుంచి మమ్మల్ని ఎవరు విడిపిస్తారు, ఈ యొక్క బానిసత్వం నుంచి మమ్మల్ని బయటికి ఎవరు తీసుకొస్తారని ఎన్నో రోజులుగా ఓర్పుతో కనిపెట్టుకుని ఉన్నారు, వేచి ఉన్నారు. తప్పకుండా మా ప్రభువు తప్పకుండా బయటికి తీసుకొస్తాడు, మమ్మల్ని విడిపిస్తాడని ఒక నిరీక్షణ కలిగి ఉన్నారు. కాబట్టి అద్భుతంగా వారు విడిపించబడ్డారు. ఈరోజు ఉందా నిరీక్షణ నీకు? దేవుని సన్నిధికి వెళ్తూ ఉంటావు, ఆరాధిస్తుంటావు, ఏదైనా కార్యం జరగకపోతే ఆగిపోతున్నావు.
ఏదన్నా ప్రభు అడిగింది లేట్ అవుతే ఆగిపోతున్నాడు. అది విశ్వాసం జీవితమేనా? ఇంత మాత్రం కాదండి. కానీ ప్రభు అంటున్నాడు, నాకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. మీరు నా పట్ల నన్ను విశ్వసిస్తే, నన్ను నమ్మితే చెప్ప సఖ్యము కాని అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు తప్పకుండా మీలా జరిగిస్తాను, తప్పకుండా చేసి తీరతానని ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాను. ఏ సమస్య గుండా వెళ్తున్నావో, ఏ శోధన గుండా వెళ్తున్నావో, ఏ బాధలో నువ్వు ఇప్పుడు నిలిచి ఉన్నావో ప్రభు నిన్ను చూస్తున్నాడు. సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను చూస్తున్న దేవుడు. నీవున్న స్థితి ఆయనకు తెలుసు, నీ పరిస్థితులన్నీ ఆయనకు తెలుసు. ఆయన సమస్తం ఎరిగిన వాడు గనక నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు, నిన్ను విడిపిస్తానని నీకు చెప్తున్నాడు, నిన్ను అన్ని విషయాల్లో బలపరిచి నిలబెడుతున్నాడు. ఆయన నిలబెట్టే దేవుడు. పడిపోయి నిన్ను నిలబెట్టి ఉద్ధరించువాడు గనక భయపడకు, అలసిపోకు. నీ ప్రభు నీతో ఉన్నాడు, ఆయన నీ చేయి పట్టుకొని ఉన్నాడు. తప్పకుండా నిన్ను బయటికి నడిపిస్తాడు, నువ్వు అడిగింది ఇస్తాడు. ఆ చెరలోనున్న నిన్ను, ఆ భయంకరమైన ఏడుపులో ఉన్న నిన్ను, ఆవేదనలో ఉన్న నిన్ను తప్పకుండా బయటికి తీసుకొస్తాడు. చింతపడకు, దిగులు చెందకు, ధైర్యం తెచ్చుకో. ఈ మాట నీకోసం పంపిస్తున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ విషయంలో గొప్ప కార్యములు, అద్భుతములు చేయబోతున్నాడు. దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. మా అందరి జీవితాల్లో కార్యము జరిగించే దేవుడు నీవే. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన. ప్రతి బిడ్డలు బాధలో ఉన్నారు, ఏ చింతలో ఉన్నారు, ఏ విషయంలో అధైర్యపడుతున్నా నీకు తెలుసు నాయన. సమస్త కార్యములు జరిగించే దేవుడు నీవే. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎంత ఎన్ని అద్భుతాలు చేసి నడిపించావు, ఎన్ని కార్యములు చేసి నడిపించావు. బైబిల్ గ్రంథంలో అవన్నీ చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది నాయన. అంతటి అద్భుతం చేసిన దేవుడు నీ బిడ్డలందరి పట్ల కూడా అదే కృప చూపించి, అదే అధికారంతో ప్రతి బిడ్డలను ప్రభా ఆదుకోండి, బయటికి నడిపించండి, ప్రతి బిడ్డలను దీవించండి, విస్తరింపచేయండి. నీ భక్తి మార్గంలో శ్రేష్టమైన ఈ మాటతో బలపరిచి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.